డాక్టర్ గార్లపాటి మద్దులేటి స్వామి మాట్లాడుతూ పార్లమెంటు ప్రతిపక్ష నేతకే రక్షణ లేకపోతే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి అని ప్రశ్నించారు. డోన్ పట్టణంలో ఏపీసీసీ అధ్యక్షులు వైఎస్ షర్మిలారెడ్డి, నంద్యాల జిల్లా అధ్యక్షులు జె లక్ష్మీ నరసింహ ఆదేశాల మేరకు రాహుల్ గాంధీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ దాని మిత్రపక్ష నాయకులపై కేసు నమోదు చేయాలని డోన్ నియోజకవర్గంలో డాక్టర్ గార్లపాటి మద్దులేటి స్వామి, డోన్ నియోజకవర్గ మాజీ సమన్వయకర్త ఎమ్మెల్యేగా పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి ఆధ్వర్యంలో పట్టణ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ని కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం గాంధీ విగ్రహం ముందు నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పార్లమెంటు సమావేశాలలో అధికార పార్టీని కొన్ని ప్రశ్నలు అడగడం జరిగిందన్నారు. అందులో మణిపూర్లో గిరిజనులపై జరిగిన హింసాకాండ జరిగినప్పటికీ దేశ ప్రధానమంత్రి మణిపూర్ రాష్ట్రంలో పర్యటించకపోవడం, దేశవ్యాప్తంగా సంపద అంత కొద్ది మంది చేతుల్లోనే ఉండడం ద్వారా ఆర్థిక అసమానతలు పెరుగుతున్నాయన్నారు. బీజేపీ మిత్రపక్ష నాయకులపై కేసు నమోదు చేయాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నంద్యాల డీసీసీ ఉపాధ్యక్షులు ఉన్నిగొర్ల జనార్దన్, డీసీసీ ప్రధాన కార్యదర్శి నాగ సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ నాయకులు వెంటనే అరెస్ట్ చేయాలి. బీజేపీ నాయకులు వెంటనే అరెస్ట్ చేయాలి. బీజేపీ నాయకులు వెంటనే రాహుల్ గాంధీ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ మంత్రులు వెంటనే రాహుల్ గాంధీ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన బీజేపీ మంత్రులు వెంటనే సిగ్గు సిగ్గు బీజేపీ మంత్రులు ఈ విధంగా మాట్లాడడం.
గత పదకొండవ తారీఖు, పదమూడవ తారీఖు బీజేపీ ఎంపీలు, పదహారవ తారీఖు బీజేపీ ఎంపీలు రాహుల్ గాంధీపై గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం, ఏదైతే ఇందిరాగాంధీని చంపడం ఎలాగో అలాగే మీకు ఆ గతి వస్తుందని చెప్పి రాహుల్ గాంధీ గారిని అనడం చాలా బాధాకరం. దీనిపై ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా ఏపీపీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు, మరి అదేవిధంగా జిల్లా అధ్యక్షులు శ్రీ జంగిటి లక్ష్మీనరసింహ యాదవ్ గారి ఆధ్వర్యంలో డోన్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి గార్లపాటి మద్దిలేటి గారి అధ్యక్షతన ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టి, అదేవిధంగా ఈ యొక్క టౌన్ నందు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి ఒక కంప్లైంట్ కాపీ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే రాహుల్ గాంధీ గారిని ఈ యొక్క అనుచిత వ్యాఖ్యలు చేశారో వారిపైన చర్యలు తీసుకొని చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని వారిని శిక్షించాలని చెప్పి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడైనటువంటి నేను జనార్దన్ గారిని, మన అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి గార్లపాటి మద్దిరెడ్డి గారు, మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సుబ్బు యాదవ్ గారు ఈ యొక్క జిల్లా కార్యదర్శి, మరి అదేవిధంగా విద్యార్థి సంఘం ఎన్ఎస్యుఐ జిల్లా ఉపాధ్యక్షులు విజయ్ గారు, మరి అదేవిధంగా డోన్ మండల ప్రెసిడెంట్ వడ్డే రాజశేఖర్ గారు, మరి ఈ యొక్క కార్యక్రమంలో మిగతా నాయకులందరూ పాల్గొనడం జరిగింది. బాలు రంగనాయకులు గారు కూడా పాల్గొనడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ విషయం పైన ఈ యొక్క డోన్ నియోజకవర్గ ఇన్ఛార్జి గార్లపాటి మద్దిరెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సోదరులారా, ఈరోజు దేశంలో మరి జరుగుతున్నటువంటి అన్యాయాలను, అక్రమాలను పార్లమెంటులో ప్రతిపక్ష నాయకుడైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు మరి శ్రీ రాహుల్ గాంధీ గారు ఈ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఈ దేశం కోసం సర్వస్వాన్ని కోల్పోయినటువంటి ఆ కుటుంబానికి చెందినటువంటి ఒక వ్యక్తి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు జరుగుతున్న అన్యాయాలను పార్లమెంటులో లేవనెత్తితే పార్లమెంటులో ఆన్సర్ చెప్పుకోలేక ఈ బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు, మంత్రులు అనేక రకాలుగా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరుగుతూ ఉంది. చూడండి, వినండి ఒకసారి సోదరులారా. మరి పార్లమెంటులో ఎస్సీ, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు సమానమైనటువంటి న్యాయం జరగాలి, అందుకోసం కులగణన జరగాలి అన్నప్పుడు మరి నువ్వు నిజంగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఒక ప్రధానమంత్రిగా బీజేపీ నాయకులు ఉన్నారు. మరి బీజేపీ నాయకులు మేము అడిగినటువంటి ప్రతిపక్ష నాయకుడైనటువంటి డిమాండ్లో ఏమన్నా అన్యాయమైనటువంటి డిమాండా? అంతా కూడా ఆస్తులన్నీ కూడా సంపద అంతా కూడా కొంతమంది వ్యక్తుల దగ్గర కేంద్రీకృతమైంది. అందుకోసం ఆర్థిక అసమానతలు ఉన్నాయి దేశంలో. ఆర్థిక అసమానతలు పోవాలంటే ఆస్తులు, సంపద అంతా కూడా అందరికీ సమానంగా రావాలని చెప్పేసి మరి రాహుల్ గాంధీ గారు అడిగినప్పుడు మరి ప్రతిపక్ష నాయకులు అయినటువంటి ఆ సమస్యను వినకుండా మరి ప్రత్యక్ష ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు ఈయన నాలుక తెగ్గొట్టండి, ఈయన నాలుకను కోసేస్తే పదకొండు లక్షలు రివార్డు ప్రకటిస్తామని చెప్పేసి ఒక మంత్రి మాట్లాడితే, ఇంకొక బీజేపీ నాయకుడు మాత్రం రాహుల్ గాంధీ గారికి వాళ్ళ నానమ్మకు పట్టినటువంటి గతే పడుతుంది, వాళ్ళ నానమ్మను టెర్రరిస్టులు చంపారు, మిమ్మల్ని కూడా టెర్రరిస్టులు చంపిస్తారు అని చెప్పేసి ఒక ఏహభావమైనటువంటి వాటితో పాటు ఒక దుర్బుద్ధి కలిగినటువంటి మాటలను మరి మాట్లాడడం జరిగింది. కొంతమంది ఏమో టెర్రరిస్ట్ అని చెప్పేసి రాహుల్ గాంధీని మరి ఈ విధంగా శాంతి భద్రతలకు భంగం వాటిల్లే విధంగా మాట్లాడుతున్నటువంటి బీజేపీ నాయకులు నిజంగా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రేపు ఈ దేశంలో ఐదు రాష్ట్రాలకు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఐదు రాష్ట్రాలలో మరి రాహుల్ గాంధీ గారికి, కాంగ్రెస్ పార్టీకి మంచి క్రెడిబిలిటీ ఉంది. కాంగ్రెస్ పార్టీ రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ దేశంలో వస్తుందని భయం వెంటాడుతూ ఉంది. కాబట్టి ఈరోజు మీరు రాహుల్ గాంధీ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసి మరి రకరకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఖబర్దార్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్ బీజేపీ మంత్రులారా, బీజేపీ పార్టీకి మద్దతు ఇస్తున్నటువంటి నాయకులు నిజంగా ఒక్కసారి ఆలోచించండి. రాహుల్ గాంధీ గారు మాట్లాడినటువంటి మాటను ఒకసారి పరిశీలన చేసుకుంటే ఎవరి కోసం మాట్లాడాడు? మనందరి కోసం మాట్లాడాడు. ఒక పేద బడుగు బలహీన వర్గాల కోసం మాట్లాడినాడు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.